Hi hello friends, welcome to our channel Middle Class Mahesh. Shami తిరిగి వస్తున్నాడు, ఇంకా రచ్చ రచ్చ చేసేద్దాం అంటున్న అభిమానులు. దీనిపై ఈ రోజు వీడియో చూద్దాం. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. అలాగే Shami తిరిగి రావడాన్ని మీరు ఎలాగా చూస్తున్నారో కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భారత స్టార్ పేసర్ Mohammed Shami ఎట్టకేలకు తిరిగి మైదానంలో అడుగు పెడుతున్నాడు. బుధవారం బెంగాల్, మధ్యప్రదేశ్ మధ్య ఇందోర్లోని ప్రారంభమయ్యే రంజీ ట్రోఫీ మ్యాచ్లో Shami పునరాగమనం చేయడానికి బెంగాల్ క్రికెట్ సంఘం ప్రకటించింది. Shami బెంగాల్ ఆటగాడు. గాయం, శస్త్రచికిత్స కారణంగా అతను ఏడాది పాటు క్రికెట్కు దూరమయ్యాడు. నిరుడు నవంబర్ ప్రపంచ కప్ ఫైనల్ తర్వాత Shami మళ్లీ మ్యాచ్ ఆడలేదు. Shami బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లోని చాలా రోజుల పునరావాసంలో ఉన్నాడు. అక్కడ నెట్స్ లో సాధన చేశాడు. రంజీ మ్యాచ్ తో ఫిట్నెస్ నిరూపించుకోవాలనే పట్టుదలతో ఉన్నాడు. Shami ఆస్ట్రేలియా పర్యటనకు ఎంపిక అవుతాడని ఊహాగానాలు వచ్చాయి. అతడు పూర్తిగా కోలుకోలేదని కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పడంతో అతడు ఇండియా మ్యాచ్ కి ఆడటం లేదు, రంజీ మ్యాచ్ కి మాత్రమే ఆడుతున్నాడని స్పష్టమయ్యింది. మరి ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని కామెంట్ చేయండి. Thank you friends.